ఈ మధ్య టీచర్స్ రేప్ మరియు ఫిజికల్ అబ్యూస్ లాంటి కేసెస్ కూడా చాలా వింటుంటాము. సో ఇలాంటి వాటికి టీచర్స్ పాల్పడకుండా ఉండడానికి పేరెంట్స్ కానివ్వండి, స్కూల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
స్కూళ్ళల్లో సీసీటీవీ కెమెరాలు పెట్టాలి. తర్వాత రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ వాళ్ళకి మోరల్ లెసన్స్, టీచర్లకు కూడా తర్వాత స్టూడెంట్స్ కూడా మోరల్ లెసన్స్ చెప్పాలి. ఎట్లా మంచి అంటే ఏంటి, ఎట్లా ఉండాలి, ఎట్లా బిహేవ్ చేయాలి, స్కూల్లో ఎట్లా బిహేవ్ చేయాలి, తల్లిదండ్రులతో ఎట్లా బిహేవ్ చేయాలి, టీచర్స్ స్టూడెంట్స్తో ఎట్లా బిహేవ్ చేయాలి, స్టూడెంట్స్ టీచర్ని ఎట్లా గౌరవించాలి, ఇవన్నీ మనం స్కూల్లోనే నేర్పాలి అన్నీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, టైమింగ్స్. ఇవాళ రేపు ఏంటంటే ఇది కార్పొరేట్ చదువులని, అదని, ఐఐటి ఫౌండేషన్ అని, బిట్స్ పిలాని ఫౌండేషన్ అని, అదని ఇదని రాత్రి 8ంటి దాకా కూర్చోబెడుతున్నారండి పిల్లల్ని. దేనికండి 8ంటి దాకా కదా? జస్ట్ మార్నింగ్ 9 to 4 ఏ చదువు అయినా సరే మీరు మనసు పెట్టి శ్రద్ధతో చదివితే, లేకపోతే గురువులు సరిగ్గా చెప్తే మీకు చాలు. 6 to 7 hours చాలండి. చదువు ఒక్కటే కాదు కదా పిల్లల జీవితం, వాళ్ళకి ఇంకా చేయడానికి చాలా ఉన్నాయి. ఫిజికల్ యాక్టివిటీస్ ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి, ఇంకా లోక జ్ఞానం కోసం ఎన్నో పనులు చేయడం, ఎన్నో యాక్టివిటీస్ ఉన్నాయి వాళ్ళకి.
ఇప్పుడు ఎలా అంటే మేనేజ్మెంట్ ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయాలి టీచర్స్కి, ఎవరైనా ఇలా చేస్తే మేము స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం and immediate will remove from the school.
Safety పరంగా మేనేజ్మెంట్ ప్రకారం వస్తే సీసీటీవీ కెమెరాలు ముఖ్యం. అంటే ఎందుకంటే వాళ్ళు ఎలా చెప్తున్నారు కాలేజీలో కానీ స్కూల్లో కానీ ఎలా చెప్తున్నారు, అలాగే స్టూడెంట్స్ ఎలా బిహేవ్ చేస్తున్నారు మొత్తం అబ్జర్వ్ చేస్తారు. కాబట్టి వాళ్ళు ఇంకో ఏదైనా మిస్బిహేవ్ చేయాలన్నా, ఇంకా ఏదన్నా అంటే పనిష్ చేయాలన్నా, హార్డ్గా పనిష్ చేయాలన్నా, ఇలాంటి చేయాలంటే భయపడతారు. సో మేనేజ్మెంట్ ప్రకారం ఈ సీసీ కెమెరాలు ఖచ్చితంగా అమర్చాలని నా ఒపీనియన్.
అది కాకుండా చదువు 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 అని వాళ్ళు రాత్రి 8ంటి దాకా, 9ంటి దాకా, మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 8 అంటున్నారు. 12 గంటలు ఏం చదువుతారండి పిల్లలు?
ఇవి కూడా టీచర్సే కదా చేస్తుంది. అప్పుడు మరి అప్పుడు కూడా ఇంకా మంచి వాళ్ళు అంటారా టీచర్స్? అదే అవన్నీ ఎందుకు జరుగుతున్నాయి?
అది ఏమైనా అట్లాంటి ఉంటే కొన్ని మేనేజ్మెంటల్ ఇష్యూస్ కూడా ఉంటాయి. Like something is bad happening with the girl child or something like rape or something like that. So management, what the management is doing, they have to see that, because every time ఈ రోజులో అయితే ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి. Every corner of the school CCTV cameras ఉన్నాయి.
ఒకవేళ ఏదైనా స్కూల్లో లేకపోతే వాళ్ళు అన్ని సీసీటీవీ కెమెరాస్ పెట్టాలి, మేనేజ్మెంట్ వాళ్ళు టీచర్స్ మీద దృష్టి పెట్టాలి.
Yes, that is mandatory.
ఏం జరుగుతుంది అని చెప్పాలి.
మంచి మేనేజ్మెంట్ లేకపోతే ఇట్లాంటి ఘాతకాలు వచ్చి పడుతుంది. ఒక్కో చోట వాచ్మెన్ ఏదో రేప్ చేశాడని, లేకపోతే టీచర్ రేప్ చేశాడని, ఇట్లాంటివన్నీ వింటుంటాం.
స్టూడెంట్స్ని చాలా కట్టెలతో కొట్టారని,
కొట్టారని, తర్వాత ఇవన్నీ ఉంటాయి. ఏది మంచి మేనేజ్మెంట్ లేకపోతే మంచి ఏదో కొంత చదువుకొని డిగ్రీ చదువుకొని స్కూళ్ళు ఓపెన్ చేసేస్తుంటారు కొంతమంది. అంటే వాళ్ళకి ముందు టీచర్స్ ట్రైనింగ్ ఉండాలి. ఎవరైతే నడుపుతారో స్కూలు వాళ్ళకి టీచర్ ట్రైనింగ్ ఉండాలి.
రేప్, ఫిజికల్ అబ్యూసే కాకుండా కొంతమంది పిల్లలు డ్రగ్స్ కూడా అలవాట్లు అవుతున్నారు, సిగరెట్లకు వెళ్ళవుతారు.
కరెక్ట్.
దానికి మీరేమంటారు?
అది కూడా ఒక రకంగా మీరు చెప్పేది కరెక్ట్ అండి. ఏంటంటే మాదక ద్రవ్యాల వాటి మత్తులో పడి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఎక్కువ కాదు, 8th 9th చదివే పిల్లలు కూడా దీనికి బానిసలు అవుతున్నారు. దానికి ఒకటి కారణం ఏంటంటే పేరెంట్స్ యొక్క నెగ్లిజెన్స్, వాళ్ళ నిర్లక్ష్యం మూలాన్నే వాళ్ళు అలా అవుతున్నారు.
పేరెంట్స్ పరంగా అంటే వాళ్ళు ట్రైన్ చేయాలి స్టూడెంట్స్ని, వాళ్ళు ట్రైన్ చేయాలి. ఎలా అంటే ఇప్పుడు కాలేజీలో ఇట్లా ఏమన్నా మిస్బిహేవింగ్ చేస్తే, లేకపోతే మీకు ఏమన్నా హెరాస్మెంట్ అట్లాంటివి ఏమన్నా చేస్తుంటే వీళ్ళు ముందుగానే మాతో వచ్చి చెప్పాలి అనే విధంగా వాళ్ళు ట్రైన్ చేయాలి స్టూడెంట్స్ని.
ప్రతిరోజు పిల్లోడు ఎక్కడికి వెళ్తున్నాడు, వచ్చిన తర్వాత వాడి ప్రవర్తన ఎలా ఉంది, వాడు ఏం చేస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, అవన్నీ మనం పరిగణలోకి తీసుకుంటే ఇట్లాంటి ప్రమాదాల నుంచి తప్పించే అవకాశం ఉంది. మనం ఏం చేయాలంటే ఫస్ట్ పిల్లల ఫ్రెండ్స్ ఎలాంటి వారో మనం గుర్తించాలి ఫస్ట్. ఎందుకంటే ఇంగ్లీష్లో ఒక సామెత ఉందండి, birds of same feather fly together అంటారు. అట్లానే మన బాబు ఎలాంటి వాడో తెలుసుకోవాలంటే వాడి ఫ్రెండ్ని చూస్తే చాలు, వాడు ఎలాంటి వాడో, వాడి మనస్తత్వం ఏందో, వాడి లక్ష్యం ఏందో మనకు అర్థమైపోతుంది.
పేరెంట్స్ ఎలా అంటే పేరెంట్స్ పిల్లలు చెప్పాలి, ఏమన్నా స్కూల్లో అవుతుందో మాకి వచ్చి చెప్పండి. ఇప్పుడు టీచర్స్ ఏమన్నా కొడుతున్నారు, బాగా కొడుతున్నారు, లేకపోతే బాగా తిడుతున్నారు అయితే పేరెంట్స్ ఏం చేయాలంటే పిల్లలకి కూర్చోబెట్టి బాగా కౌన్సిలింగ్ చెప్పి ప్రేమతో చెప్పి స్కూల్లో ఏమవుతుందో పిల్లలు వచ్చి పేరెంట్స్కి చెప్పాలి.